వచ్చింది వచ్చింది. పుష్ప వన్ సైడే సార్, ఇది చేస్తే మనం 2 సైడ్స్.
ఏంద్రయ్యా? హలో, ఏం చేస్తున్నారు?
ఎస్, షోల్డర్.
ఏంటే ఇద్దరు మంచినీళ్ళు కొట్టే దగ్గర ఏంటిది?
ఓహో, ఇద్దరు విడివిడిగా చేయాలి.
రెండు రాడ్స్ రెండు చేతుల్లో ఇలా పట్టుకొని చెస్ట్ అప్ చేసి ఇది కొట్టాల్సిందే.
ఇద్దరు అలా చేస్తాం ఒకేసారి.
ఒకరు అయిపోయిన తర్వాత ఇంకోటి చేయాలి. ఏంటి ఇద్దరు ఆడుకుంటున్నారు ఇక్కడ?
మాకు ఇద్దరు కావాలి షోల్డర్స్.
అవునా, ఫస్ట్ ఒకరు చేయండి, దాని తర్వాత అయిపోయాక ఇంకోటి చేయండి.
అప్పుడు మాస్టర్ లేట్గా వస్తాయి కదా షోల్డర్స్.
నేను ఇక్కడ కాదు కానీ అడ్రండి చెప్తాను.
ఇంతలా చేస్తున్నాడంటే బైసెప్సా?
నేనేమెత్తానా మరి దేని?
కాళ్ళు
ఏ కాలు?
రెండు కాళ్ళు.
కాళ్ళు అయితే అంటే గ్యారంటీ నెక్ ఎక్సర్సైజ్.
ఏమయ్యా కాళ్ళు ఎత్తితే కాళ్ళకి ఎత్తి కానీ నెక్కి ట్రై చెప్పు పైసా అంటారండి బాబు మీరు అసలు.
మరి ఏదో కాన్స్టిపేషన్ ఏదో ట్రై చేస్తున్నాం.
జస్ట్ యాటిట్యూడ్ కోసం అలా పట్టుకుంటాం.
ఓహో మాస్టర్, ఇలాంటిది ఏమన్నా ట్రై చేద్దామా?
ఏయ్ మీకు ఎలా వస్తుంది? Within 2 months same.
Hair స్టైలా? Hair స్టైలా?
అంత మాట అన్నా పెట్టా అదామి.
హెయిర్ స్టైల్ కాదా?
డిజైనర్ వేరా?
ఏముందో నాకు డిజైనర్ వేరే.
నాలుకై ఉంటుంది.
Master body as it is మనం 2 months.
ఎన్నాళ్ళలో? మాకు 2 minutes ఇవ్వు.
2 minutes ఎలా చేస్తారు
ఏముంది, ఆ తలకాయ తీసి నీ తలకాయ పెడతాం అక్కడ.
మీరు? పదండి, మీరు యాప్స్ పదండి, మీకు ఫస్ట్ యాప్స్ చూపిస్తా పదండి. ఫస్ట్ పడుకోండి.
ఓహో, పడుకున్నావు.
నీకు అలవాటు అయిన చెప్తున్నా పడుకోమని, నీకు అలవాటు అయిన చెప్తున్నా పడుకోమని.
పడుకొని ఊపిరి గట్టిగా లోపల తీసుకొని మెల్లిగా వదులుతూ పైకి లెగవాలి. యాప్స్ ఏమంటే పడుకున్నారండి.
అంటే పడుకుంటే వచ్చేస్తాను, పడుకున్నావు.
మీకు యాప్స్ కష్టం, చెస్ట్ కష్టం, షోల్డర్ కష్టం, బైసెప్ కష్టం, వర్కౌట్. ఏం చేయాలి వెళ్తామని.
ఇది ఏ పార్ట్కి? ఈ ఎక్సర్సైజ్ బ్యాక్ అయి ఉంటుందా?
ప్రతి బ్యాక్ అయ్యి ఉంటుంది.
బ్యాక్ అంటే మీ ఇద్దరితో తల భరించలేక నేను ఇక్కడికి వచ్చి ఏదో రిలాక్స్ అవుతుంటే ఇది కూడా వర్కౌట్ అనుకుంటారు.
ఇది రిలాక్సా?
రిలాక్స్ కోసం నేను
చూసారా మాస్టర్ ఎలా కసురుకుంటాడు? ఏం సరిగ్గా చెప్పడం రాదు.
చెప్పడం రాదా?
ఎంత బాగా చెప్పాలి.
ఏం చెప్పాలి చెప్పండి?
ఏప్రిల్ 11 అక్కడ ఇక్కడ రిలీజ్ అని చెప్పాలి.
ఏంటి అది చెప్తే అయిపోద్దా?
మరి దానికేగా మేము వచ్చింది.
ఏంటి మీరు వర్కౌట్కి రాలేదా?
కాదు, నీ చేత ఏప్రిల్ 11 అని చెప్దామని వచ్చాం.
ఓరి నాయన, ఇది ముందే చెప్పొచ్చు కదా. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. నా బాధను అర్థం చేసుకోండి. ఇద్దరు వచ్చే టైం అయింది అర్జెంటుగా. ఏప్రిల్ 11 అక్కడబ్బాయి ఇక్కడమ్మాయి సినిమా రిలీజ్ అవుతుంది.
అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి.
ఏప్రిల్ 11 అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా వెళ్ళి మీరు నియరెస్ట్ థియేటర్స్లోనే అందరూ చూడండి, సరేనా? చెప్పేశాను, మీరు వెళ్తారా?
మా సినిమా ఆంధ్ర తమిళనాడు బార్డర్ కాబట్టి వాళ్ళు కూడా చూడాలి కాబట్టి తమిళ్ కొంచెం.
తమిళియన్స్.
தமிழ் எல்லாருக்கும் எல்லாருக்கும் வணக்கம். ఏప్రిల్ 11th ఇది అక్కడమ్మ ఇక్కడబ్బాయి సినిమా.
మలయాళం కాదు, తమిళ్.
ఏప్రిల్ 11th అక్కడమ్మ ఇక్కడబ్బాయి తమిళ్లో இதை ரிலீஸ் பண்ணுங்க. எல்லாரும் இதை தியேட்டர் எல்லாரும் இது சம்சாரிக ஃபேமிலியா இது தியேட்டர்.
సంసారిక ఫ్యామిలీ.
అంటే ఫ్యామిలీ మొత్తం రావాలి.
ఫ్యామిలీ మొత్తం సంసారిక ఫ్యామిలీ எல்லாரும் థియేటర్ போனா விசிட் பண்ணா ఎంజాయ్ பண்ணுங்க.
టైటిల్ కూడా తమిళ్లో చెప్పు.
உங்க பொண்ணு இருங்க பொண்ணு அங்க பொண்ணு எங்க பையன். మీరు పోండి అయ్యా.
మాస్టర్, వచ్చిన పని అయిపోయింది.
త్వరగా వెళ్ళండి స్వామి, వాళ్ళు వచ్చేస్తారు.
ఎవరు రావాలమ్మా?
బుజ్జి పండు ఇద్దరు వస్తున్నారు లేడీస్. మనమే ట్రైనింగ్ ఇచ్చేది.
ఎవరు?
బుజ్జి పండు.
బుజ్జి పండు. Let's go master.